Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ముఖ్యంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందండి? బీఆర్ఎస్ కానీ, అటు congress కానీ, బీజేపీ కానీ?
లేదంటే ఒక్క పార్టీ గెలిచే ప్రశ్న తెలంగాణలో లేదనుకోండి. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఒక్క పార్టీ గెలిచేది లేదు. కానీ భారతీయ రాష్ట్ర సమితి బాగా దెబ్బతిందండి. కనుక వాళ్ళది చాలా తగ్గిపోతుంది, వాళ్ళ మెజారిటీ చాలా తగ్గిపోతుంది. అది వెరీ సాడ్. తెలంగాణకి అది పెద్ద విషాదమే. మేము కూడా కోరుకుంటున్నాం అంటే టీఆర్ఎస్ పార్టీ కాస్త బలంగా ఉంటేనే congress పార్టీ కాస్త డెమోక్రటిక్గా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ రాజకీయాలు తెలంగాణలో చాలా కష్టం. దీనికి ఒక గంగా జమున తహజీబ్ అని ఉంది, తర్వాత ఇక్కడ ఒక మత సామరస్యం ఉంది.
అవును.
గత 10 ఏళ్ళుగా టీఆర్ఎస్ పార్టీకి మీరు ఏమన్నా ఏమనుకున్నా ఒక మత సామరస్యాన్ని అయితే కాపాడారు, అవన్నీ ఉన్నాయి. కనుక భారతీయ రాష్ట్ర సమితి కొంత బలంగా ఉండడం అనేది తెలంగాణ భవిష్యత్ దృష్ట్యా చాలా అవసరం. కానీ పార్టీ చాలా బలహీనమైంది. కనుక వాళ్ళ మద్దతు ఏదైతే తగ్గుతున్నదో ఆ మద్దతు చీలి కొంత congress కి వస్తున్నది, కొంత భారతీయ జనతా పార్టీ పోతున్నది. కనుక భారతీయ జనతా పార్టీ కొంచెం ఇంప్రూవ్ అయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. గత టైం 4 ఎంపీలు వచ్చారు, ఈసారి 5 అని అంటున్నారు, ఒక సీటు పెరగొచ్చని అంటున్నారు. కానీ పెద్ద వాళ్ళు పెరిగి 10-15 సీట్లు రావడము, స్వీప్ జరగడము నార్త్ ఇండియాలో అది జరగదు. congress పార్టీ అధికారంలో ఉంది. తర్వాత రేవంత్ రెడ్డి ఆయనేమే తక్కువ కాదు, కమ్యూనికేషన్ ఇవన్నీ చేయగలడు. రాహుల్ గాంధీ కూడా పాదయాత్ర చేసినప్పుడు విశేష స్పందన వచ్చింది కనుక congress పార్టీకి మెజారిటీ వస్తుంది, దాని విషయంలో మనకేం అనుమానం లేదు. రెండవ స్థానము టీఆర్ఎస్కి ఉంటుందా లేక భారతీయ జనతా పార్టీకి ఉంటుందా అనేది ప్రశ్న. ఒకవేళ భారతీయ జనతా పార్టీ రెండో స్థానానికి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి పోతే తెలంగాణ ప్రజాస్వామ్య భవిష్యత్ దృష్ట్యా అది బహుశా తెలంగాణ ప్రజాస్వామ్యానికి అంత మంచిది కాదు. టీఆర్ఎస్ పార్టీ కొంచెం బలంగా ఉండడమే తెలంగాణ ప్రజల ప్రజాస్వామ్యానికి కొంత సేఫ్టీ. భారతీయ జనతా పార్టీ ఇంకా అంత కంప్లీట్గా అటు నాగ్పూరు, తర్వాత ఇటు ప్రధానమంత్రి, ఇక్కడ ఉండే వాళ్ళందరూ కంప్లీట్ అక్కడ సబార్డినేషను, తర్వాత అక్కడి రాజకీయాలు, ఈ మత ఘర్షణలు, తర్వాత ఇవన్నీ ఈ లించింగ్ అని, మటన్ తింటున్నారని, బీఫ్ తింటున్నారు, ఈ సమస్యలు మనకి ఇంకా రాలే.
ఈ వాళ్ళు ఒకవేళ మెజారిటీ పొందుకుంటే ఎకనామిక్ ఇష్యూస్ ఏమో కానీ ఇవన్నీ కల్చరల్ ఇష్యూస్ అని వచ్చి పేరు మార్చడాలు. ఇప్పుడు ఏమన్నా సార్, తెలంగాణలో బోల్డన్ని జిల్లాలకి ముస్లిం పేర్లు ఉన్నాయి, అన్ని పేర్లు మార్చాలి, హైదరాబాద్ పేరు మార్చాలి.
నిజామాబాద్,
ఈ పనులు ఈ నిజామాబాద్, మహబూబ్నగర్, కరీంనగర్ ఇవన్నీ ముస్లిం పేర్లే కదా, ఈ జిల్లాల పేర్లు అన్నీ మార్చి ఈ పని మొదలవుతుంది.
ఆదిలాబాద్. అవును.
దానివల్ల ప్రజలకు వచ్చే ప్రయోజనం లేదు, ఏం లేదు. కనుక నేను అనుకున్న ఏంటంటే, కానీ మనం అనుకున్నట్టు చరిత్ర నడవదు. భారతీయ జనతా పార్టీకి ఈ మా భారతీయ రాష్ట్ర సమితి కంటే కొంత ఎడ్జు ఉన్నట్టుగా కనిపిస్తున్నది, కానీ congress కు డెఫినెట్గా ఎడ్జ్.
ఓకే.